భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. వెంకటేశ్వర నిన్ను గొల్చిన వేదనల్ మటు మాయమౌ సంకటములు బాయు శ్రీహరి సంస్మరించిన నిన్మదిన్ శంకరాప్త సఖా కృపారస సంద్రమా సకలార్చిత శంఖచక్ర గదాధర స్మితశాంతమూర్తి పరాత్పరా పంకజాసన సన్నుత పంకజాసన సన్నుత తవ పాద దర్శనమీగదే వెంకటేశ్వర నిన్ను గొల్చిన వేదనల్ మటుమాయమౌ.